Man of masses NTR ఒకటి కాదు రెండు విషయాల్లో బుక్ అయ్యేవాడు, కానీ జస్ట్లో మిస్ అయ్యాడు. లేదంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్లా బుక్ అయ్యే పరిస్థితి వచ్చేది. ఇద్దరూ కలిసే RRR movie చేశారు. 1400 వసూళ్లు రాబట్టిన సినిమాతో వరల్డ్ వైడ్గా ఫోకస్ అయ్యారు. నాటు నాటు పాటతో తూటాలా దూసుకెళ్లారు. కానీ ఇందులో ఒక్కడే తర్వాత హిట్టు మెట్టెక్కాడు. అలా ఎన్టీఆర్ దేవరతో హిట్టు కొట్టాక వార్ 2తో కూడా హిట్టు మెట్టెక్కి హ్యాట్రిక్ కొట్టేలా ఉన్నాడు. కానీ ఇందుకు పూర్తిగా రివర్స్లో రామ్ చరణ్కి వరుసగా రెండు ఫ్లాపులు పడ్డాయి. పెద్దితో మరో ఫ్లాప్ పడితే పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ ఫ్లాపులు పడ్డట్టు అవుతుంది. కానీ ఎన్టీఆర్ వార్ 2 ఇంకా రాలేదు. రామ్ చరణ్ పెద్ది ఇప్పుడిప్పుడే రాదు. అయితే విచిత్రంగా ఇంకా రాని ఎన్టీఆర్ వార్ 2ని అప్పుడే హిట్ అంటున్నారు. ఇంకా వచ్చేందుకు టైం ఉన్న చరణ్ పెద్ది సినిమాను ముందే ఫ్లాప్ అని భయపెడుతున్నారు. ఎందుకు? ఒకే ఒక్క విషయంలో ఈ సినిమాను ఫ్లాప్ టెన్షన్ నిజంగానే పెంచేస్తోంది. Have a look.
Global star అని బిరుదుతో చరణ్ని పిలవటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి మెగా పవర్ స్టార్కి టైం కలిసి రావట్లేదు. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా గుర్తింపు వచ్చినా తర్వాత ఆచార్యతో కోలుకోలేని దెబ్బ పడింది. కనీసం శంకర్ వచ్చి గేమ్ చేంజ్ చేస్తాడనుకుంటే జీవితాంతం గుర్తుండే డిజాస్టర్ ఇచ్చేశాడు. ఇప్పుడు గ్లోబల్గా వచ్చిన గుర్తింపు కాపాడుకోవడం అటుంచితే సింగిల్ హిట్ పడితే చాలనుకునే స్టేజ్లో ఉన్నాడు చరణ్. కాకపోతే ఇంకా తన కొత్త సినిమా పెద్ది మీద నార్త్ ఇండియా ఆడియన్స్లో అటెన్షన్ కనిపించడం కలిసొచ్చే విషయం. అయితే ఇక్కడే ఎందుకో తేడా కొడుతుంది. Man of masses NTR Peddi movie విషయంలో ఎస్కేప్ అయ్యాడు, చరణ్ ఇరుక్కున్నాడని అంటున్నారు. నిజానికి ఈ కథ ఎన్టీఆర్ కోసం రాసింది, తను చేయాల్సింది. కానీ చరణ్కు సూట్ అవుతుందని తానే బుచ్చిబాబును దగ్గరుండి చరణ్ని కలవమన్నాడు. అలా ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. అలా అని మ్యాటర్ లేని కథని చరణ్ దగ్గరకు తారక్ పంపించాడని కాదు, పెద్ది కథ బాగుందనే మాట ఇండస్ట్రీ సర్కిల్లో బలంగానే వినిపిస్తుంది. చరణ్ ఎన్టీఆర్కి మంచి స్నేహితుడైనప్పుడు తనెందుకు రాంగ్గా ఫ్రెండ్ సినిమా విషయంలో గైడ్ చేస్తాడు? కాబట్టి పెద్ది విషయంలో ఎన్టీఆర్ ఎస్కేప్ అయ్యాడు, చరణ్ ఇరుక్కున్నాడు అనే మాటకి రీజన్ కథ కాదు, దాని వెనకున్న మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ విధ. ఇలా అనటానికి కారణం కమల్ హాసన్ మూవీ తగ్ లైఫ్కి రెహమాన్ ఇచ్చిన మ్యూజిక్ అందరినీ షాక్కి గురిచేస్తుంది. తన గురువు మణిరత్నం మూవీకి తను సరైన మ్యూజిక్ ఇవ్వకపోతే పెద్దికి తన పనితనం ఎలా ఉంటుందో అన్న కంగారు మెగా ఫ్యాన్స్కు పెరిగిపోయింది. అసలే తెలుగులో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేస్తే అన్నీ ఫ్లాపులే అవుతాయనే సెంటిమెంట్ ఉంది. ఏం మాయ చేశావే మూవీ మాత్రం ఎలాగోలా గట్టెక్కింది. కానీ రెహమాన్ మ్యూజిక్ ఎన్నడూ టాలీవుడ్లో మ్యూజిక్ చేయలేదు, మ్యాజిక్ చేయలేదు. అందుకే తగ్ లైఫ్ లాంటి ఫ్లాప్ ఎఫెక్ట్ ఈ సినిమా మీద పడుతుందనే చర్చ జోరందుకుందట.